అసలు నీకు చాలా తోక ఉంది అసలు. నువ్వు ఇరవై రోజుల్లో ఎట్ట గెలుస్తావు అనుకున్నావు? రమణ గారు బేస్ అయిపోతే పునాది లేకుండా పిల్లలు నిలబడితే చెప్పు, పిల్లలు లేకుండా పిల్లలు నిలబడిద్దా? అట్లాగే ఈ నియోజకవర్గంలో రమణ గారు తొమ్మిది సంవత్సరాలు కష్టపడి పార్టీని బతికించుకుంటూ వచ్చి కార్యకర్తలు పక్క పార్టీ పోనీయకుండా అండదండలు వాళ్ళు ఏ ఇబ్బందుల్లో ఉన్నా కాపాడుకుంటూ వచ్చి మరి పార్టీని బలోపేతం చేసుకొచ్చి కౌన్సిలర్లు కాకుండా ఎంపీటీసీలు కాకుండా జడ్పీటీసీలు కాపాడు కాపాడుకుంటూ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కులం పార్టీ ఇచ్చేసిన నీకు తీర్చిస్తే రమణ గారి నాయకత్వంలో అందరూ పనిచేస్తే మరి పనిచేసిన వాళ్ళందరూ ఇప్పుడు నీలో కొంతమంది ఉన్నారు. వాళ్ళని ఒకసారి ప్రెస్ మీట్ పెడితే రమణ గారిని చెప్పి తెలిసిపోయి పద్నాలుగు సోటు పద్నాలుగు గారిని సోటు చేయటం పద్నాలుగు పద్నాలుగు సోటు చేయటం స్వామి. వాళ్ళు పక్కన ఉన్నారు కదా, వాళ్ళకి ఏం చెప్పాలి చెప్తున్నారు. వాళ్ళు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టచ్చు, ప్రెస్ మీట్ పెడితే మమ్మల్ని అందరూ రమణ గారు రోజుకి వ్యతిరేకంగా లేకపోతే పార్టీకి వ్యతిరేకంగా పనిచేయమని ఒక మాట చెప్పచ్చు. వాళ్ళు కట్టుబడి చూద్దాం. వాళ్ళందరూ కష్టపడి పని చేయండి, రోజులు గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయండి. స్వయాన రావి వెంకటరమణ గారు పిలిచి చెబితే అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఆ అభిమానంతో పనిచేస్తే చేసిన వ్యక్తివి. ఈరోజు ఎవరు పిచ్చిన పిచ్చేవాళ్ళు తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెడితే పద్దాకలా ఏం ప్రెస్ మీట్లు అసలు మామే ప్రెస్ మీట్లు లేదా కష్టపడ్డ వాళ్ళ మీద జైలు అనిపించి నీ మీద ప్రెస్ మీట్లు అంటే అసలు నాకు అర్థం కావట్లా. నరేంద్ర నీ మీద ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, ఆయన దోసుకోవాలంటే దోసుకోవడం తర్వాత నీకు అప్లై చూస్తుంటా. మీ ఇద్దరు కలిసి మీ పని మీద ఉన్నారు మీ ఇద్దరు. రావి వెంకటరమణ గారు వస్తే మీ ఆట సాగం ఈ పనులు. రంగంగా రావి వెంకటరమణ గారు వస్తే ఈ పరిస్థితి లేదా పొన్నూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కరిని అడగండి, ప్రతి ఒక్కరిని అడిగి చదువుతాడు, ప్రతి ఒక్క మనిషి చదువుతాడు. రావి వెంకటరమణ గారు అయితే ఈ నియోజకవర్గం మరో విధంగా ఉండేదాన్ని. మరి అలాంటి పని రమణ గారి గురించి మా గురించి అర్థం ఉంటుంది పార్టీకి. దయచేసి రెండోసారి ప్రెస్ మీట్ పెట్టద్దు. ఈసారి ప్రెస్ మీట్ పెడితే బహిరంగంగానే బహిరంగంగా ఎన్నటి ధర్నా చేస్తాను. నేనైతే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఇట్లాంటి ప్రెస్ మీట్ పెట్టద్దు దయచేసి. ఓకే, ఉంటా, thanks.
ఈరోజు ఆయన మన పెద్ద దిక్కు, మన రాజకీయ భవిష్యత్తు, మనలాంటి వాళ్ళకి కొన్ని లక్షల మందికి నాయకులు చేసి కార్యకర్తలు చేసిన మహనీయుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఈరోజు అట్లాంటి వ్యక్తికి మన నాయకుడికి నివాళులు అర్పించలేనంత స్థితిలో ఉన్నాడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యే పొద్దున వచ్చి నీ పనేంటి? రాజశేఖర రెడ్డి గారికి వచ్చి పూలు కూడా వేసుకుని వెళ్లకుండా పెద్ద కాకని ఏం పని నీకు? నీకేమైనా ఉంటే పని ఇక్కడ హెడ్ క్వార్టర్స్ ఇది పొన్నూరు. పొన్నూరులో వచ్చి కార్యకర్తలకి నాయకుడిని అందరినీ కలిసి ఉత్సాహం నింపి ఏదన్నా భోజనాలు ఏమన్నా రెండు వేల మంది మూడు వేల మందికి భోజనాలు పెట్టి నువ్వు రాజశేఖర రెడ్డికి నివాళుల్ని అర్పించి వెళ్ళాలి. వెళ్ళకుండా పొన్నూరే ఈరోజు రాకుండా నీ ప్రోగ్రామ్స్ అన్ని షెడ్యూల్ మార్చేసావంటే రావి వెంకటరమణ గారు బ్యానర్లు కట్టావనా? రావి వెంకటరమణ గారు బ్యానర్లు కట్టావంటే ఆయన వేసిన బాటే కదా ఈరోజు నువ్వు ఎమ్మెల్యేగా గెలిచింది రోసయ్య. కాబట్టి కొంచెం మనసుతో ఆలోచించుకో, మనిషిగా ఆలోచించు. కార్యకర్తల మీద మీటింగులు ప్రెస్ మీట్లు పెట్టడం కాదు మా మీద, వైసీపీ వాళ్ళ మీద. ఏమన్నా దమ్ము ధైర్యం ఉంటే టీడీపీ జనసేన వాళ్ళతో పోరాడు, రేపు గెలవాల్సి వస్తే గెలుస్తావు. కానీ మా మీద మాకే నువ్వు ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్లు పెట్టి అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టి రెండు వర్గాలు చేసి ఒక వర్గాన్ని అటు ఒక వర్గాన్ని ఇటు పెట్టి సాధించేది ఏముంది రోసయ్య నువ్వు? ఓన్లీ నీ శాస్త్రులు నువ్వు తప్ప పిచ్చి పిచ్చి శాస్త్రులు. కాబట్టి ఇంకనైనా రానున్న రోజుల్లో వైసీ వైసీపీ పార్టీ కొంచెం పొన్నూరు నియోజకవర్గంలో బలపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టీడీపీలో నరేంద్ర బాగా యాక్టివ్ అవుతున్నాడు మన రోసయ్య వల్ల. కాబట్టి ఇంకనన్నా మన రావి వెంకటరమణ గారిని ముందు పెట్టుకొని ఆయన కాలు మోపు ఇక్కడ కాలు మోపి ఆయన వెనకాల మనం అందరం ఉండి ఆ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు కూడా మనకి ఎప్పుడు పుష్కలంగా ఉండిద్ది రావన్నకు కానీ మనకు కానీ. అందరం కలిసి పోరాడదాం, ఈసారి గెలుద్దాం. ఈసారి గెలిచి నిజమైన కార్యకర్తకి నాయకి న్యాయం చేస్తాం.